ఏయ్ ఇక్కడ పండుంటె ఎక్కడ ఎవరు నువ్వు పండు చెప్పు ఎవరు నువ్వు కోనబే బాల్ చొక్కాలం అంటే ఉంటాయ్ బాల్ బే బాల్ బే కోన పండు కోన బే ఆపే చెప్పు నేన పండు కొడకాలా ఆను ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతాడు ఆడే పండుగ నేను ఏంటి

మా దగ్గర పని చేస్తావా నేను ఎవడ దగ్గర పని చేయను పనేంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకు ఏదైతే భయం ముందు అది చేసేటం అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడెవడు మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాళ్ళ అది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసే ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా కొంచెం తగ్గు మోనా గన్ను ఉందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బaol దరిందా ఎ అరవకో మొన్న నాకే లగే కాల్ింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ ఫాస్ట్ చేయలేదు అలాయా లే లే ఇట్స్ ఓకే పొద్దునే బేవర్స్ గాళ్ళకి అయిపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతను గుల్గుల్చకొడ డబుల్ లేవు వరాపా ఓకే లే లే ఎవరు అడిగారురా నిన్ను ఎవరు అడిగారురా ఏ హారంటుంటా ది రిస్పెక్ట్ కాల్ తిచ్చుకుంటే కై ఏంటో కాల్ తీసేది ఈ నలసక్క అని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్టనే పెడతాను నువ్వు ఎవరన్నా నన్ను పొమ్మడానికి ఏంటి అత్తి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు చెప్పడం అంటే మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పంట పంట పట్టేంటి శ్రు ఎక్కడికి వెళ్తున్నావు కేర్ఫుల్ ఏరోబిక్స్ క్లాస్ కి ఏరోబిక్ క్లాస్ కా ఎందుకు ఏరోబిక్ క్లాస్ కి బానే ఉన్నావుగా సర్ ఐ హావ్ టు గో ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ కి వచ్చావా లేదు సర్ వస్తావా ఎక్స్క్యూజ్ మీ అలా ఎక్కడ ఉంటావు ఎందుకు సర్ ఏయ్ పోలీస్ అడ్రస్ రాసి అడ్రస్ రాసి పో పోలీస్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం గురుతుందరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ కి వెళ్ళాలి చల్ ఏ నారాయణ మనిషిని రే ఆ చెప్పనా అడ సందు మలుపు తిరిగిన చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అదిపెట్టిందా

వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకొస్తున్నా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ ఏ ఎక్కడ ఉంటావు ఇక్కడే కాలనీలో ఉంటాను ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నావరా సినిమా సినిమా రా నిన్నే రా ఇట్రా రా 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 మీ చెక్ చేయండి సార్ రా రా చెక్ అయితేనే వెళ్తున్నాను నువ్వు ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను బట్టి చేసుకుంటారా ఏంటి అరుస్తున్నావు హై హై అమ్మాయి అది వెళ్ళిపోయింది సార్ ఏ ఏంటి చ ఏం జరుగుతుందో ఎవరూ రోడ్డు మీద గందరిస్తే తీసుకొచ్చి ఇచ్చాను సార్ ఈ నేను ఏమైనా అందో బెస్ట్ చంపింది వాళ్ళే కానీ చంపించిది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యేలే పాలేటే వాడికి బై ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి అలీభాయ్ గారి సపోర్టు ఆ అలీభాయ్ గారి పీక్ కోస్తాను ఖచ్చితంగా కొస్తాను వాడి పీక సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ముందు ఆ పాలరెడ్డి నేసే సార్ వస్తున్నారు నమస్కారం మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండు చేసింది ఆపరేషన్ చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలు వాడికి నాకు పడదు అందుకునే చంపేశా మరి పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళందరినీ చంపి అప్పుడు లొంగుతాను ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారు ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా ఏ పోలీసుడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మదుసున కోసం మే తిరుగుతుంటే మీరు మదుసున ఇంటర్వ్యూ తెస్తారు మీ మ్యాగజైన్లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యే ఏకేక డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకునేది మేమే మేం పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరండి వస్తాను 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 బాబా చేద్దాం నాలాంటి గతి మీకు పట్టకుండా దేవుడు సలహా చూస్తాడు ధర్మం చేయండి బాబు నుండవే అలాగే దానికే ఉంది బాబా వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడకకుండా నిన్న ఎందుకు పోమన్నాను కదా ఉన్న పొదల ఉంటాడు అడుకొడొని తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ రాస్కర్ షర్ట్స్ రైస్ స్ట్రెయిట్స్ హిస్ ఇన్ వర్సల్ क्वార్ట్స్ కదా అడ్డగాడిల పెరిగారు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చి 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 ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చోండి ఏయ్ ఇప్పుడు నేను ముష్టివాణ్ని కాదు డ్యూటీ దిగాను ఆయన కస్టమర్ తీసుకోవట్లేను ఏదో మనకి టీ చెప్పరా హాలి చెప్పరా ఏంటి అలా నీలాంటి అడ్డం అనేది అడుగుంటాను కానీ అడ్డమైన తిని తిను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట్రా ఇంతా ఏంటి ఎలా అరుస్తున్నావు ఏం నేను ఎవరో సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి వాళ్ళకి మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టాననుకో నీకు ఫ్రంట్ టు బ్యాక్ హలో రై ఎరబిక్ టీచర్ వచ్చిన చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటా హాయ్ శృతి కమ్ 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 హియర్ ఏయ్ నీ ఫేస్ కి ఇమేజ్ కి అట్టంటే అమ్మాయి హాయ్ అంటదా షట్ అప్ యు నో హూ ఇస్ షీ షీ ఇస్ మై గర్ల్ ఫ్రెండ్ హాయ్ హాయ్

వద్దండి క్లాస్కి వెళ్ళాలి ఎనీవే ఇట్ వాస్ నైస్ మీటింగ్ విత్ ఐమ్ శృతి మీరు నైస్ నేమ్ సీ లేటర్ జరిగింది చిన్న గొడవ పని పనిచేయ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్ ఉద్దేశం కూడా లేదు కట్టా ఎలా కడతారా అనయా బ్లడ్ బాగుంది అక్కడ అరే నీక చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇవ్వను వెళ్ళి ఇచ్చి లోపల మనిషిపోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి వీ నీడ్ ఏ పోలీస్ కంప్లైంట్ ఇట్స్ ఏ మ్యాండేటరీ అవన్నీ ఎందుకులే కానీ కట్టు కట్టి ఏ బెదిరిస్తున్నావా ఏ ఎవడ్రా నేను బయటికి లాగండ్రా ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా ఏయ్ ఆగు ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నావు ప్లీజ్ నన్ను వదిలే ఏదో మ్యాండేటరీ అన్నా లేదు ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ ఇంత వైలెన్స్ తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంత ముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి గడితే ఏం చెప్తాం నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో డైరెక్ట్గా చెప్పి పని పాటాలేని ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని పనిచేసుకోవచ్చుగా ఖాళీగా చేస్తా ఏదైనా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ గారిని ఫ్రీగా కోసాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకలా మంచోడా అని ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా మంచిోడైతే కాదు ఎలా